హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mutton curry అయితే చేయబోతున్నానండి. అది నా స్టైల్లో అన్నమాట. ఏ హోటల్ స్టైలు, డాబా స్టైలు కాదు. నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తానో అలా సింపుల్గా జస్ట్ ఫైవ్ మినిట్స్లో మీకు ఈ వీడియో కూడా జస్ట్ ఫైవ్ మినిట్సేనండి. రెసిపీ మొత్తం చూసి ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత లవంగాలు, చెక్కాలు వేసుకున్నాను. పొడవుగా కట్ చేసుకున్న ఒక టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒకసారి ఇలా సింపుల్గా కుక్కర్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్, క్విక్గా కూడా అయిపోతుంది. ఎవరన్నా ఫ్రెండ్స్ ఇంటికి వచ్చినప్పుడు త్వర త్వరగా చేసి పెట్టొచ్చు అన్నమాట. అల్లం, చిన్నులపాయి, ఇంకా కొబ్బరి అండి. ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి చక్కగా గ్రైండ్ చేసుకున్న ముద్దని వేసుకొని చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మాడకుండా చూసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అన్నమాట. ఆ కొబ్బరి ఫ్లేవర్ అనేది. చాలామంది కొబ్బరి వాడితే గ్యాస్ వస్తుంది అది ఇది అని చెప్పి అంటారు. కొబ్బరి మంచిదండి హెల్త్కి. కడిగి పెట్టుకున్న మటన్ మటన్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది ముప్పావు కేజీ మటన్ అయితే ఉంటుందండి. చక్కగా కలుపుకుందాము. చక్కగా ఫ్రై అవుతుంది కదా, ఈ టైంలో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ముక్క కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ముక్క కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇంట్లో తోడబెట్టిన పెరుగు వేసుకుంటున్నాను. కర్రీలో గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసేస్తారు చాలామంది, అలా కాదండి. ఇలా చిక్కటి పెరుగు వేసుకోండి, క్రీమీ టెక్స్చర్ వచ్చింది. కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా పెరుగు వేసుకొని చక్కగా కలిపేసుకుందాం. మనం పెరుగు వేసుకున్నాం కదా, వాటర్ చూడండి ఎంత ఇంకినాయో. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేనైతే కారం ఎక్కువే తింటాం మా ఇంట్లో, సో టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. చక్కగా ఫ్రై చేయాలండి. మనం ఏ కర్రీ అయినా ప్రిపేర్ చేసినప్పుడు సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకుంటే ఆ కర్రీ టేస్ట్ అనేది వేరే లెవెల్గా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేస్తున్నాను.
కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు సార్లు కలుపుకుందాం చక్కగా మొత్తం కలిసినట్టు. ఒక్క టీ గ్లాస్ అంతా వాటర్ పోస్తున్నాను. ఒక గిద్ద అనుకోండి, ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టేశాను. చిన్న మంట మీద ఫోర్ విజిల్స్ అయితే ఇచ్చానండి. కుక్కర్ ఓపెన్ చేసి చూద్దాము. ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకోండి, జాగ్రత్త. చూస్తున్నారు కదా, నాకు కుక్కర్ అంటే చాలా భయం, అందుకని ఇంతలా చెప్తున్నాను. చూసారు కదా, చిక్కగా గ్రేవీగా ఎంత బాగుందంటే ఎంత బాగుంది కదా. నచ్చిందా? I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒక్కసారి ఇలా కుక్కర్లో mutton curry సింపుల్గా థిక్ గ్రేవీతో ట్రై చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, సపరేట్గా బగారా రైసు ఇంకా టమోటా రైసు ఇలా జీరా రైస్తో మన mutton curry.